BJP మండల పార్టీ అధ్యక్షుడు ఏట మధుకర్ ఒక బలహీన వర్గాల నాయకుడు, బడుగు వర్గాల నుంచి పాపం పేద సామాజిక వర్గం నుంచి వచ్చి ఇవాళ ఒక భూస్వామ్య బూర్జువా విధానాలతోటి నిరంతరం అదే నడుస్తుంది అనుకున్నటువంటి విధానాలతోటి ఏదైతే అనుకున్నాడో కాంగ్రెస్ పార్టీ మాజీ జెడ్పీటీసీ, మాజీ మండల పార్టీ అధ్యక్షుడు దుర్మార్గంగా వ్యవహరించి ఒక మామూలు చిన్న విషయం డీజే అది వందకు డయల్ చేసినాక కూడా ఎస్ఐ చెప్పి సార్ ఇక్కడ చిన్న పిల్లగాళ్ళు ప్రాబ్లం అవుతుందని చెప్పిన ఒక చిన్న విషయానికి దాన్ని రాజకీయ రాద్ధాంతం చేసి రుద్రభట్ల సంతోష్ కుమార్ చిన్న అధికారం వచ్చింది, ఏదో సర్పంచ్ అయినవు, నీ అదృష్టం కలిసి వచ్చి కర్మకారుడు సర్పంచ్ అయిన కాబట్టి గాలిమది అనే వ్యక్తి దేశానికి రాష్ట్రానికి మన జిల్లాకు లీడర్ అనేంత స్టేజ్లో వాడు ఈ విధంగా చేయడం దుర్మార్గం. ఆ వ్యక్తిని టార్గెట్ చేస్తూ గాలి గాలిమది అనే వ్యక్తి టార్గెట్ చెప్పాను నేను, ఎస్ఐ గారికి చెప్పాను, సార్ ఇదంతా కూడా వాళ్ళంతా ఉమ్మడి కుటుంబాలు, అక్కడ అందరు కలిసి ఉంటారు, అందరికీ నేను బాధ్యత వహిస్తా, అయినప్పటికీ మా తెలుగు టీఆర్ఎస్ పక్షాన నేను ఏం చెప్పానంటే ఇది రాజకీయాలు కాదు సార్, ఊరు విలేజ్ ఊరు సమస్య ఇది అని చెప్పినప్పటికీ కూడా దాన్ని రాజకీయం చేసి సంతోష్ కుమార్ ఇవాళ గతంలో ఉన్నటువంటి ఎస్ఐని పొడగొట్టిండు, ఆయన పోతే రెండోసారి మళ్ళీ ఇంకో ఎస్ఐ వచ్చినప్పుడు బుద్ధి రావాలనుకున్నాం, కానీ తనకు కూడా బుద్ధి రాకుండా మేము కేసు బుక్ చేస్తామని చెప్తే మంచి ఒక కార్యకర్త, మంచి సమన్వయం ఆలోచన ఉన్న వ్యక్తి, సౌమ్యుడైనటువంటి మధుకరు, సెన్సిటివ్ మెంటాలిటీ, అలాంటి వ్యక్తిని గుంజినవు కేసు ఒకటి, అట్రాసిటీ కేసు ఒకటి, కొట్టినవు కేసు ఒకటి, నాలుగు మూడు కేసులలో ఇరికించే వరకు ఆత్మస్థైర్యం దెబ్బతిన్నది. అయినప్పటికీ మనం మనం బీఆర్ఎస్ పక్షాన నేను పోలీస్ స్టేషన్ వెళ్ళినా, ఏ ఎస్ఐ గారు ఇది కరెక్ట్ కాదు, మీ డిపార్ట్మెంట్ చెప్పండి, దుర్మార్గమైన చర్యలు చేపట్టండి, ఇప్పటికీ ఒక ప్రాబ్లం అయింది, మళ్ళీ ప్రాబ్లం మీరు ఎక్కుంటారు, ఇట్లాంటి కావద్దని చెప్పి పునరావృతం కావద్దు, ప్రజలంతా కలిసి ఉండే వ్యక్తులను మీరు విభజించండి విభజించకండి అని చెప్పినప్పటికీ కూడా వాళ్ళు కేసులు నమోదు చేసినాక మనస్తాపం చెందినటువంటి ఏటా మధుకర్, అరే ఏంది ఊర్లో మనం ఉన్నామా లేదా, నా క్యారెక్టర్ ఏంది, నా ఆలోచన ఏంది, నా వ్యక్తిగత విషయాలు తెలుసు తెలిసిండే కూడా ఈ విధంగా చేస్తుర్రు. వాళ్ళ జిల్లా పార్టీ అధిష్టాన వర్గాన్ని చెప్పిండు, నా దృష్టికి తీసుకొచ్చినా కూడా నేను చెప్పాను ఈ దుర్మార్గమైన చర్యలు ఇవి కరెక్ట్ కాదు. ఈ విధంగా గతంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఎనభై రెండులో జరిగినాయి అంటే దానికి అర్థం ఉంది. చైతన్యవంతమైన పరిపాలన విధానం ప్రజాస్వామ్యంలో మంచిగా ఉన్నాం, డెమోక్రసీలో పెరుగుతున్నాం. ఇవాళ ఇవాళ మా పార్టీ కూడా ఏం చెప్పిందంటే ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయం చేయాల్సి తప్ప కానీ ఎవరి మీద వ్యక్తిగత కక్షలతో వ్యక్తిగత ఆరోపణలతో చేయొద్దని అనుకున్నటువంటి వ్యక్తిని టార్గెట్ చేసే వరకు ఆ వ్యక్తి ఏమనుకున్నంటే నేను రాజకీయాలకు వచ్చినప్పుడు ఇంత ప్రజాస్వామ్యం ఉంటుంది, ఇంత పర్ఫెక్ట్ అయినటువంటి ఆలోచన విధానం ఉంటుంది, కానీ ఇంత దుర్మార్గమైన చర్యలు ఉంటాయని చెప్పి చెప్పలే. ఏట మధుకర్ చాలా సెన్సిటివ్ మైండ్. అరే ప్రజాస్వామ్యం ఏ పార్టీ పోయినా మంచిగా ఏ పార్టీ విధానం ఆ పార్టీ పాటిస్తారు, ఏ పార్టీ ఆలోచన ఉంటే ఆ పార్టీ పాటిస్తారు. అలాంటి విధానం ఉన్నటువంటి ఏట మధుకర్ను దుర్మార్గంగా టార్గెట్ చేసే వరకు రుద్రభట్ట సంతోష్ కుమార్, గాలి మధు, చెన్నూరు సమ్మయ్య అనే ఇప్పుడు మన ఎంఆర్పిఎస్ ఉంది, దేవుడు ఉన్నటువంటి మందకృష్ణ మాదిగ గారు ఉన్నారు. వారి కింద మిగిలినటువంటి వ్యక్తులు కూడా అదే విధంగా ప్రవర్తించాలి. మందకృష్ణ మాదిగ గారు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక సిస్టమేటిక్ పాలసీ నడిపిస్తున్నాడు. ఆయన ఏం పోనీ ఇలాంటి పాలసీలు ఆయన ఇంటికాడ కాంగ్రెస్, మా పార్టీలు తెలుగుదేశం, మా పార్టీలు బీఆర్ఎస్, మా పార్టీలు బీజేపీ అనపోరా? అట్లా అనలేకుండా ఒకటే సిద్ధాంతంతో బీజేపీ పక్షాన మేము సపోర్ట్ చేస్తామని చెప్పినటువంటి ఎంఆర్పీ వ్యక్తి చెన్నూరు దాటాగానో బీజేపీ అంతా, ఇక్కడి రాగానే నీరువైకి రాగానే కాంగ్రెస్కి వచ్చి మూకుమ్మడిగా అందరు కమాండ్ అయ్యి మరి ఈ విధంగా చేయడం ఎంత దుర్మార్గమైన చర్య చెప్పు. ఇది మందకృష్ణ గారు దయచేసి చెప్తున్నా, ఇలాంటి వ్యక్తులను మీరు దూరం పెట్టకపోతే ప్రజాస్వామ్యంగా మీకు కూడా మేము వ్యతిరేకంగా కొట్లాడాల్సి వస్తుంది. ఆ పరిస్థితి రాదు. మీ మీద మాకు నమ్మకం ఉంది. పెద్దలు ఆర్ కృష్ణయ్య గారు కానీ, మీరు కానీ, తర్వాత ఇంకున్నటువంటి నేతృత్వ సంఘంలో ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు కానీ, ఏ సామాజిక వారు కానీ మేము వ్యతిరేకులం కాదు. మీ అందరి సామాజిక వర్గం సపోర్ట్ చేస్తాం, మీ నిర్ణయాలకు సపోర్ట్ చేస్తాం, మీ ధర్మాలకు సపోర్ట్ చేస్తాం. ఇప్పుడు బీసీలో బీసీలలో కొట్లాడుతున్నటువంటి మన తీర్మానం మల్లాడు నవీన్ రావు నవీన్ కూడా కానీ ఎవరైనా కానీ ఒక న్యాయపరంగా కొట్లాడే వ్యక్తిత్వానికి సామాజిక వ్యక్తిత్వం కానీ చెన్ను అడవి దాటితే ఒక పార్టీ, అడవి దాటితే ఇతో పార్టీ చేసి ఊర్లను గజాబీ చేస్తున్నటువంటి వ్యక్తులను నమ్మకం చేస్తే ఇవాళ ఒక ఒక నిండు ప్రాణం బలైంది ఈ సమా ఇట్లాంటి కార్యక్రమాల వల్ల. మేము ఇప్పటికి కూడా రాజకీయాలు చేస్తున్నాం. ధైర్యంగా ఎందుకు చెప్తున్నాం అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు ప్రజలు ఎవరైతే పనిచేస్తారో, ప్రజలకు ఎవరైతే తీర్పిస్తారో, ప్రజలకు ఎవరికైతే పనిచేస్తారో వాళ్ళు ఓట్లేస్తారు. అంత పెద్ద కేసీఆర్ మంచి నాయకుడే, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన నాయకుడిని కాదన్ను, అయినప్పటికీ ప్రజాస్వామ్యంలో కొట్లాడదామని చెప్పినాం. అట్లాంటి ప్రజాస్వామ్యబద్ధం కాకుండా మా పాలసీ వినాలే, మా మంత్రి, మా మంది, మా ఎమ్మెల్యేలు మేమున్నాం, మేము కాంగ్రెస్ పార్టీ ఏం చేసినా మీరు వినాలని చెప్తే మేము పది సంవత్సరాల అధికారంలో ఏ ఒక్క కేసు అయినా నమోదైందని మేము మేము సభ వేదిక ద్వారా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఒక సిస్టమేటికల్ పరిపాలన విధానం చేసినాం. మేము ఎవరి మీద కేసులు పెట్టద్దని చెప్పినాం, న్యాయపరంగా ఎవరు తప్పు చేస్తే వాడికి శిక్షించమని చెప్పినాం. అలాంటి పరిపాలన మేము చేస్తే రెండు సంవత్సరాలు కానీ దుర్మార్గంగా ఇద్దరు ఎస్ఎల్ ట్రాన్స్ఫరు, ఇద్దరు ఎస్ఎల్ కొట్టుకుడు, ఈ విధంగా అటువంటి కాంగ్రెస్ పార్టీలో అనేక అనేక కేసులు గ్రామాలలో, ప్రతి గ్రామంలో ఏ ఒక్క గ్రామ పంచాయతీ, ప్రతి గ్రామంలో పంచాయతీ, పద పద్నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి, పద్నాలుగు గ్రామ పంచాయతీలు కొట్లాటలే. అరే ఈ విధంగా తయారైన వ్యవస్థను నువ్వు కే నేను ఎమ్మెల్యే గారికి చెప్తున్నా, హెచ్చరిక చెప్తున్నా, గడ్డం వినోద్ గారు అంటే మాకు గౌరవం లేదని కాదు, వినోద్ గారు ఒకటే మార్చుకోవాలి. నీ అనుచరులు ఎవరైతే ఉన్నారో దుర్గ దుర్మార్గమైన పరిపాలన అనుభవిస్తున్నారో వాళ్ళు తక్షణమే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. మీరు స్టేట్మెంట్ ఇచ్చారు, మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నాం, మీరు తక్షణమే వారు సస్పెండ్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసే విధంగా చేయకపోతే బీఆర్ఎస్ పక్షాన రేపటి నుంచి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది పార్టీ కాదు, ప్రజల వ్యక్తిగత విధానం మీద కొట్లాడుతున్న వ్యక్తిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం. ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే కాంగ్రెస్ పార్టీగా ఎంత ఇట్లాంటి వంద దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు ఎదుర్కొంటున్నాం. ఇక్కడ కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీ నిర్ణయాలు మార్చుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పార్టీని ఉద్యమం చేపించే విధంగా చేపిస్తాం. బడుగు బలహీన వర్గాలకు ఎవరికి అన్యాయం చేయడం ఊరుకునే ప్రసక్తి అని చెప్పి బీఆర్ఎస్ పక్షాన, దుర్గం చిన్నయ్య పక్షాన, కేసీఆర్ పక్షాన తెలియజేస్తున్నాం.
జై జై తెలంగాణ.